ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండల కేంద్రంలోని పెడబల్లి గ్రామంలో మంగళవారం రోజు మాజీ సర్పంచ్ శ్రీరామ్ నాయక్, తెదేపా రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షుడు కాళీనాయక్ ఆధ్వర్యంలో కూటమికి చెందిన నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి సైకిల్ గుర్తు కోటేసి వేయించి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగు తమ్ముళ్లు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా stopper Balu, A R five news, Puttaparthi.